Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీ అందరికీ కూడా నేను డ్రై ఫ్రూట్స్ అలాగే జీడిపప్పు మీకు దగ్గర నుంచి చూపిస్తాను, అందరూ చూడొచ్చు. ఇవి జీడిపప్పు గుళ్ళు అన్నమాట. జంబోలు ఉన్నాయండి, సైజ్ తీయలేదు. ఈ జీడిపప్పు గుళ్ళు యావరేజ్ అన్నమాట అండి. ఇవి కిలో వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలు. మనకి ఏమన్నా అమ్ముకోవడానికి అది ఎక్కువ తీసుకుంటే రేటు తగ్గుతుందండి కొద్దిగా. అలాగే బద్దలు కూడా చూపిస్తాను మీకు. ఇందులోని ముక్కలు కూడా ఉంటాయండి. కిలో వచ్చేసి ఏడు వందల ఇరవై రూపాయలు అన్నమాట. ఇప్పుడు వినాయక చవితి కదండి, అందుకనే అవి కూడా రేట్ ఎక్కువ ఉంటుంది ముక్క. ఇది బద్ద అన్నమాట అండి. బద్ద కూడా ఏడు వందల యాభై రూపాయలే కిలో వచ్చేసి. చాలా బాగుంటుందండి, అందరూ ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలాగే మనకి ఇది బాదం పప్పు అన్నమాట, కిలో ఎనిమిది వందలు. బాదం పప్పు కిలో ఎనిమిది వందలండి, ఆర్డర్ చేసుకోవచ్చు. మా ఇది గుమ్మడి గింజలు అండి. గుమ్మడి గింజలు నాలుగు వందలు అన్నమాట కిలో వచ్చేసి. ఏమైనా సరే డ్రై ఫ్రూట్స్ అవనివ్వండి, మనకి కొరియర్కి రావాలి అంటే మాత్రం కిలో జీడిపప్పు పెట్టుకోవచ్చండి, అరకిలో పెట్టుకోవచ్చు. ఉన్నాయన్నీ డ్రై ఫ్రూట్స్ కూడా పెట్టుకోవచ్చు. రెండు కిలోలండి, మ్యాక్సిమం రెండు కిలోలు పెట్టాలి. మే ఎంత పెట్టిన తర్వాత పర్వాలేదన్నమాట. మనకి కొరియర్ రావాలి అంటే మాత్రం రెండు కిలోలు పెట్టుకోవాలి. అలాగే ఈ గుమ్మడి గింజల రేట్ చెప్పాను లేదు తెలీదు, నాలుగు వందలు. మనకు వాల్నట్ అయితే వెయ్యి రూపాయలండి. అంటే ఈ ప్యాకెట్ ఒకటి పావు కేజీ రెండు వందల యాభై రూపాయలు అన్నమాట. వెయ్యి యాభై రూపాయలండి. పిస్తా వచ్చేసి సాల్టెడ్ రోస్టెడ్ వస్తుంది అనమాట. తొక్కలు ఒలుసుకొని తినాలి, ఇది చాలా బాగుంటుందండి. మీరు బయట కొనుక్కుంటే ఇది మూడు వందల యాభై రూపాయలు ఉంటుంది పావు కిలో. అలాగే మనకి డేట్స్ అయితే మాత్రం అండి నాలుగు వందలండి కిలో. అంటే అర ఇది అరకిలో బాక్సు రెండు వందలు పడుతుంది. ఏమన్నా సరే రెండు కిలోలు ఆర్డర్ పెట్టుకోవాలండి ఎవరైనా సరే. మీకు మళ్ళీ ఇవన్నీ కూడా దగ్గర నుంచి చూపిస్తాను, కెమెరా తిప్పి అందరూ చూడొచ్చు, అందరూ ఆర్డర్ చేసుకోండి. ఈ వీడియో కింద అయితే మాత్రం ఫోన్ నెంబర్ ఇస్తామండి, చూసుకోవచ్చు మీరు. మీకు నేరుగా ప్యాటర్న్ నుంచి వస్తుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Bye friends.
నీకు బెల్ట్ వేయాలా?